అందరికీ నమస్కారం. Welcome to S R K news. కూటమి పొత్తులో భాగంగా మంగళవారం పార్లమెంటరీ ఇన్ఛార్జ్ కెఎస్ జవహర్ని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి టీడీపీ పార్లమెంటరీ కార్యాలయం నందు ఆత్మీయ సమావేశంలో భాగంగా కలిశారు. ఈ సందర్భంగా విలేకరులు అడిగిన ప్రశ్నలకు ఎంపీ పురంధరేశ్వరి మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదికి ముందు ఉన్న రైల్వే హాల్ట్లన్నీ త్వరలోనే తీసుకొస్తామని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టివేసిందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదుకుంటుందని అన్నారు. దివాన్ చెరువు ఫ్లైఓవర్ బ్రిడ్జి పుష్కరాలు దృష్టిలో ఉంచుకుని తొంభై కోట్లతో హేవలాక్ బ్రిడ్జి మరియు ఘాట్లను ఆధునీకరిస్తామని అని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పరిమిరాధ, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర, టౌన్ బీజేపీ అధ్యక్షులు సలాది సందీప్, కొవ్వూరు రూరల్ బీజేపీ అధ్యక్షులు డేగల సునీత, తాళ్లపూడి రూరల్ బీజేపీ అధ్యక్షులు ఇండుగల రామకృష్ణ, రాష్ట్ర మహిళా మోర్చా నాయకురాలు తాడిమల్ల విజయవాణి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నర్సిపల్లి హారిక, పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పులమయం చేశారు. ఇవాళ కనీసం రోడ్లు వేసుకునేటువంటి పరిస్థితి కూడా మనకి డబ్బులు రాష్ట్రంలో లేవు. కానీ కేంద్రం ఇచ్చినటువంటి నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు పంచాయతీరాజ్ కింద ఏదైతే ఇచ్చారో దాంతోటే చిన్న చిన్న మరమ్మతులు మనం చేసుకున్నాం. కనీసం అంతటి దుర్భరమైనటువంటి పరిస్థితి లేదు, కాస్త మెరుగుపరచుకోగలిగామనేది ముందు మనం గమనించాలి. రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇటువంటి సమస్యల మీద దృష్టి ఖచ్చితంగా పెట్టడం జరుగుతుంది. నేను వ్యవసాయ మంత్రి గారు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మిర్చి రైతులు ఎదుర్కొనేటువంటి సమస్య, ధర విపరీతంగా పడిపోయి వారు నిరాశలోకి వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో ఇవాళ market intervention scheme, M I S scheme ఏదైతే ఉందో దాని మాధ్యమంగా ప్రతి క్వింటాల్ని కూడా పదకొండు వేల పైచిలుకు రూపాయలతోటి కొనుగోలు చేయాలి అనేటువంటి నిర్ణయం వారు తీసుకోవటం జరిగింది. కనుక వారికి నా ధన్యవాదాలు నేను ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గ్యామన్ బ్రిడ్జ్ అంటే మన కొవ్వూరు కాదు, గ్యామన్ బ్రిడ్జ్ నుండి దివాన్ చెరువు వరకు ఏదైతే ఫ్లైఓవర్ ఉందో దానికి కూడా గడ్కరీ గారు నేను ఇచ్చిన వెంటనే కూడా వారు దాన్ని మంజూరు చేశారు. వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి యాక్సిడెంట్స్ అవటం కావచ్చు, హ్యాబిటేషన్స్ కావచ్చు, ట్రాఫిక్ కావచ్చు, వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకునే నిర్ణయం చేశారు. కనుక వారికి కూడా నా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. సహకారం వారందరి సూచనలతోటి డెఫినెట్గా దీని మీద దృష్టి పెట్టడం అనేది జరుగుతుందనేది ఖచ్చితంగా నేను చెప్తున్నాను. టూరిజం కింద డెవలప్ చేయటం, రేపు రాబోయే పుష్కరాలకి దాన్ని సన్నద్ధం చేయాలి అనేటువంటి ఆలోచన. దానికి తోడు ఇప్పుడు ఘాట్లకి, హ్యావ్లాక్ బ్రిడ్జ్కి ఘాట్లకి కలిపి తొంభై కోట్ల రూపాయలు కేంద్రం ఆల్రెడీ ఇచ్చింది. హ్యావ్లాక్ బ్రిడ్జ్కి సంబంధించినటువంటి డిజైన్స్ అంటే డిపిఆర్ ఏ రకంగా ఉండాలి, అంటే దాన్ని ఏ రకంగా వినియోగించుకోవాలి అనేటువంటి విషయం మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది. ఆ డిపిఆర్స్ అన్ని రెడీ అయిన వెంటనే పని స్టార్ట్ అవుతుంది.
రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం ఏదైతే మనం పుష్కరాలు మనం చూడబోతున్నామో ఆ టైం కల్లా రాజమండ్రి, కొవ్వూరు, నిడదవోలు ఇవన్నీ కూడా డెవలప్ చేయాలి అనేటువంటి ఆలోచనే ఆలోచనతోటే ఉన్నాము. ఇక్కడ మన ఘాట్లు కావచ్చు, ఇవన్నీ కూడా కొంతమేరకు నిర్లక్ష్యానికి గురై ఏ విధంగా ఎంతటి దుస్థితి అక్కడ ఉన్నదో మన అందరికీ తెలుసు. కనుక వాటన్నిటి మీద మొన్న ఎమ్మెల్యే గారితో కూడా ఒకసారి బోట్లో వెళ్ళి అవన్నీ కూడా చూడటం జరిగింది. కనుక డిపిఆర్స్ అన్నీ రెడీ అవుతున్నాయి. కలెక్టర్ గారితో, కమిషనర్ గారితో ఎప్పటికప్పుడు మీటింగ్స్ కూడా <clears throat> నిర్వహించుకుంటున్నాము. కనుక డెఫినెట్గా ఏంటంటే రాబోయే కాలంలో దీన్ని డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చూస్తారు.